హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే పొట్ట ఉబ్బరానికైతే మీకైతే పాలు అయితే చూపిస్తాము. ఆ పాలు కానీ మనం కానీ పూసినామంటే ఆ పొట్ట ఉబ్బరం మొత్తం తగ్గిపోతే. పొట్ట ఉబ్బరం అంటే మీకు తెలుసు కదా, అన్నం తినేసి బిర్రిగా తినేది అరక్కపోవడం, నిమ్మరంగా ఉండడం, పొట్ట అన్నం తగ్గించుకోవడం. ఆ పాలు కానీ పూస్తే ఆ పొట్ట ఉబ్బరం అనేది తగ్గిపోద్ది. పెద్దోళ్ళకి కానీ చిన్నపిల్లకాయలు కానీ ఎవరికైనా సరే ఆ పాలు పూసిన వెంటనే తగ్గిపోద్ది. ఆ పాలు అయితే మీకైతే ఇప్పుడు ఆ చెట్టు దగ్గరికి పోయి అయితే చూపిస్తాను. మీరైతే ఇప్పుడైతే మనం అయితే ఆ చెట్టు దగ్గరికి అయితే పదాం, మనం అయితే పదాం పని. ఇదైతే చా మా ఇప్పుడు కూడా వాడతారు దాన్ని, ఇప్పుడు కూడా పూసుకుంటా ఉన్నారు దాన్ని. చూడండి, ఇదంతా చూడండి ఎలా అయిపోయింది, మొత్తం గుంటలు పట్టేసి మొత్తం గుంటలు పట్టేస్తున్నారు. ఆ గుంటలో చూడండి చేపలు ఎలా ఎగురుతున్నాయో చూస్తున్నారు కదా, చేపలు ఎలా ఎగురుతున్నాయో. చేపలు అయితే మస్తున్నాయి. మన వర్షం పడవల్ల వర్షానికి అయితే చూడండి గుంటలలో చేపలు ఎలా ఉన్నాయి.
నారకేయగలు దున్నిట్టున్నారా?
ఇప్పుడు అందరూ నారేతలు వేస్తా ఉన్నారు. ఇక్కడ నారేతలు వేస్తా ఉన్నారు కొంతమంది. ఇప్పుడు పాస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. దాంట్లో
ఈ సైడ్ వేయలే, మన సైడ్ వేసేసారు.
పోతాను కదా
ఫ్రెండ్స్, చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము.
ఫ్రెండ్స్, మన చేతి చెట్టు దగ్గరకు వచ్చాము. మీరు ఏ పాలు అనుకోబాకండి, ఇదో ఈ పాలేను, తెల్ల జిల్లేడు పాలే పొయ్యాలి.
తెల్ల జిల్లేడు చెట్టు,
ఇంకో చూడండి ఆ కలర్ చూడండి, పూలు చిన్న మొగ్గలు వేసింది.
చిన్న మొగ్గలు వేస్తుంది, ఇంకా పూలి.
చిన్న మొగ్గలకే పాలు ఎక్కువ వస్తాయి. చూస్తున్నారు కదా, ఇది చల్ల జిల్లేడు, ఇంకోటి ఎర్ర జిల్లేడు చూపించు. దీనికి దానికి తేడా ఉంటుంది.
దానికి తెల్ల మొగ్గలు ఉంటాయి, దీనికి ఎర్రగా ఉంటాయి మొగ్గలు.
ఎర్ర చూసారు కదా తేడా. ఇది ఎర్ర జిల్లేడు, ఎర్రగా ఉంటాయి. మన తెల్ల తెల్ల జిల్లేడుకైతే
మొగ్గలు తెల్లగా ఉంటాయి.
ఇంకో మొగ్గలు తెల్లగా ఉంటాయి. ఇప్పుడైతే జాన్సమ్మ అయితే మనకి దాన్ని ఉపయోగాలు ఎలా వాడాలి, ఎలా పుయ్యాలి పిల్లకాయలకి అందరికీ ఇప్పుడైతే చూపిస్తుంది చూడండి. తీ
రేత్రి అన్నం తినేటప్పుడు మనకి తినేసినాక కొనుక్కునేస్తాం కదా, అమ్మటనే మనకి అరుగుదల కాదు, అరుగుదల కాగా పాటి పొట్ట ఉబ్బరం వస్తుంది మనకి. దానికి పూసుకోవాలి దీన్ని.
అలా తీయాలి
రేత్రి మనకి హాస్పిటల్కి మందులకు పాలేం కదా, అలాంటి సమయంలో తెల్ల జిల్లేడు చెట్టు కాడికి వచ్చి
ఫ్రెండ్స్. ఇది చాలా ఉపయోగాలు ఉన్నాయి తెల్ల జిల్లేడికైతే. ఈ బాలింతలో డెలివరీ అయినా కూడా అప్పుడు పిల్లకాయల కాడ కూడా పెడతలా, ఎందువల్ల మా మొత్తాల కాడ పెడతారు ఇయ్యే?
మొక్కలు కాడ వేసుకుంటారు. ఏ గాలి గీలు రాకుండా
ఓహో, మన పెద్దోళ్ళు దెయ్యాలు గియ్యాలు రాకుండా మొత్తలు కాడ. ఇదొకటి తెల్ల జిల్లేడు, సేపరగట్ట.
చేపలు అట్లా వేసుకుంటారు.
చూశారు కదా, తెల్ల జిల్లేడు చాలా మంచిది ఫ్రెండ్స్. అది ఇంటి ఇంట్లో కూడా వేసుకుంటారు.
ఈ పాలు అయితే బొడ్డు చుట్టూరు ఇలా పూసేసుకోవాలి, బొడ్లో పడకూడదు ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా, ఇంకో
బొడ్లో పడుకోకుండా బొడ్డు చుట్టూరు ఇట్లా పూసేసుకోవాలా పొట్ట మీద.
చెట్టు దగ్గరకు వచ్చి పూసుకోవాలా. ఎంత మనకి రేతురైనా సరే పొట్ట ఉబ్బరిసినా కానీ
మళ్ళీ ఇంటికి ఎత్తుకుపోయి పూసుకోకూడదు ఫ్రెండ్స్. ఇంటికి ఎత్తుకుపోయి పూసుకుంటే పూసుకోవాలి, లేకపోతే పని చేయదు ఇది.
చెట్టు దగ్గరకు వచ్చి ఇలా పూసుకోండి. ఇట్లా బొడ్లో పడుకోకుండా పాలు
బొడ్లో పడకూడదు. బొడ్లో పడినా కంట్లో పడినా ఇది బల ప్రమాదం.
ప్రమాదం, జాగ్రత్తగా చేసుకోవాలా.
ఇది జాగ్రత్తగా చేసుకోవాలా. ఇలాగా బొడ్డు చుట్టూరు పూసుకొని ఇదో
పసుపు మన వంటింట్లోనే ఉంటుంది పసుపు కాబట్టి దాన్ని తెచ్చుకొని ఇట్లా పూసేసుకోవాలి.
పసుపుని తెచ్చు. మనం తెల్లగా ఎలా పూసామో
పాలు మీదనే పోసేసుకోవాలి.
అలాగనే పాలు మీదనే చూస్తాను కదా, అలా రౌండ్గా
ఇట్లా పూసేసుకుంటే మనకైతే పొట్ట ఉబ్బరం అయితే తగ్గిపోద్ది కాసేపు దానికి. చిన్నపిల్లకాయలకు కూడా మనకు తెలియదు కదా, పొట్ట నొప్పి అని తెలియదు, ఊరికే ఏడుస్తూ ఉంటారు వాళ్ళు.
ఏడుస్తూ ఉంటారు. అదే మనకు గుర్తు.
అప్పుడు చేసుకోవాలి.
బొడ్లో పడకుండా అయితే మనమైతే దీన్ని చేసుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని ఇదిగో
బొడ్లో పడితే ప్రమాదము, బొడ్లో పడుకోకుండా రౌండ్గా బొడ్డు చుట్టూరు పూసేసుకోవాలి. ఇట్లా మరుగు పూసేసుకోవాలి.
ఇది
అప్పుడైతే మనకి పొట్ట ఉబ్బరం తగ్గుతుంది.
పెద్దోళ్ళు అందరూ
పెద్దోళ్ళకి కానీ పిల్లకాయలకు కానీ.
అలా చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది
ఇది పూసిన రెండు గంటలకంత మనకైతే తగ్గిపోద్ది
తగ్గిపోద్ది. కానీ దీని ఉదయాన సందాలు దీనికి పత్తాలు గిత్తాలు ఏముండవు. అప్పటికప్పటికే పూయడమో అప్పటికప్పటికే తగ్గిపోతుంది ఫ్రెండ్స్.
తగ్గిపోతుంది.
ఇదైతే అలా చేసుకోవాలి ఇదనమాట. గో చూడండి, ఈ తెల్లగా
పువ్వులు తెల్లగా పూసుంటాయి చెట్టు వాడండి ఫ్రెండ్స్. ఇగో తెల్లగా ఉంటాయి మొగ్గలు, పువ్వు కూడా తెల్లగా ఉంటుంది.
అవి వచ్చి ఎర్రగా ఉంటాయి.
అది ఎర్రజిల్లేడు చెట్టు.
ఇది ఎర్ర జిల్లేడు చెట్టు. ఇది ఇది ఎర్రగా ఉంటుంది. ఎర్ర జిల్లేడు, తెల్ల జిల్లేడు. తెల్ల జిల్లేడే మనకి అసలు మెయిన్.
ఇది మందంగా ఉంటుంది ఆకు, ఇది ఎర్రజిల్లేడు ఆకు మందంగా ఉంటుంది.
ఇది ఇది పలసనా?
ఇది పలసంగా ఉంటుంది, ఒకరో తెలుపుగా ఉంటుంది. దీనికి దీనికి తేడా ఉంటుంది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దానికి దీనికి తేడా ఎలా ఉన్నదో.
ఇది మందంగా ఉంటుంది ఎర్రజిల్లేడు ఆకు, ఇది పలసంగా ఉంటుంది.
పలసంగా ఉంటుంది తెల్ల జిల్లేడి. దీన్ని పాలు కూడా ఇది తేలు కుట్టినా కూడా వేస్తారు అనుకుంటా. వేస్తారు తేలు కుట్టినా కూడా ఆ పాము ఇది తేలు కాదు, మంటర కప్పు మర్చిపోయినా.
తేలుగుట్టిన కాడ వేస్తారు మంత్రగప్ప.
మంటర కప్పు కుడితే ఆ మంటకి తట్టుకోలేక ఈ పాలుని తీసి సున్నం రుద్దుకుంటారు.
ఈ పాలు పూసుకుంటారు, సున్నం రుద్దుకుంటారు,
దేనికైనా మంటర కబ్బకి అట్లకైతే పనికి వస్తుంది ఇది.
ఉపయోగిస్తారు.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా చెప్పిందో ఝాన్సమ్మ అయితే. మనకు పట్టుబ్బరానికి జాగ్రత్తగా చేసుకోవాలి, బొడ్లో పడకుండా.
జాగ్రత్తగా చేసుకోండి ఫ్రెండ్స్, బొడ్లో పడుకోకుండా బొడ్డు చుట్టూరు జాగ్రత్తగా చేసుకోండి.
కంట్లో కూడా పడినా కూడా ఇది మీకు తెలుసు కదా, జాగ్రత్తగా చేసుకోవాలి ఇలాంటివన్నీ.
బొడ్లో ఏమాత్రం పడింది అనుకో మనకు ప్రమాదం. బొడ్లో పడకుండా పైనే బొడ్డు చుట్టూరు పూసేసుకొని చేసుకోండి ఇలా.
చెప్పినట్టుగా అలాగా రౌండ్గా
పిల్లకాయలకైనా సరే పెద్దోళ్ళైనా సరే పడుకోకుండా బొడ్లో పడుకోకుండా దాని చుట్టూరు పొట్ట బొడ్డు చుట్టూరు పూసేసుకొని పసుపు పూసేసుకోండి.
పూసేసుకుంటే దెబ్బ తగ్గిపోద్ది ఫ్రెండ్స్.
పొట్ట
ఇది వీడియో వస్తా అన్నారు కదా ఫ్రెండ్స్, చూశారు కదా ఝాన్సమ్మ చెప్పింది. అదే కడుపు ఉబ్బరానికి మొత్తానికి చిన్నపిల్లకాయలకి పురుట్లో బిడ్డలకి పేగు అరుస్తుంటుంది, బాగా గమనించారా లేదో, కుర్ర అని అరుస్తుంటుంది కదా ఫ్రెండ్స్, పేగు పడినట్టు.
పురుట్లో బిడ్డలకి పేగు పడుతుంది,
అప్పుడు కానీ అప్పుడు కూడా దీన్ని పూసినా కూడా తగ్గిపోద్ది. కానీ బొడ్లో పడకుండా అదే మరి పక్కనే సైడ్కి రౌండ్గా పూస్తే మాత్రం పిల్లకాయలకి తగ్గిపోద్ది. అప్పుడు పేగు పడిన పేగు పడిన మాత్రం కుర్ర అని అరుస్తూ ఉంటారు, నొప్పి ఏడుస్తూ ఉంటారు.
అరుస్తూ ఉంటుంది నొప్పికి ఆడస్తారు వాళ్ళు.
అదే మనం పిల్లకాయలు ఏడ్చేటప్పుడు మనం గ్రహించుకోవాలి వీళ్ళు దేనికి ఏడుస్తున్నారు ఏందనేది. మా వీడియో మీకు ఫ్రెండ్స్
అప్పుడు చిన్న పిల్లకాయలు మనం ఎత్తుకొని పోలేం కాబట్టి చెట్టు దగ్గరికి గప్పన పోయి బాక్స్లో ఏదో ఒక దాంట్లో నీళ్ళు అయ్యి పాలు గడ్డ కట్టుకోకుండా బాక్స్లో పోసేసుకొని వచ్చి ఇంటి దగ్గర పోసేసుకుంటారు.
అవును పాలు ఎత్తుకో వింటున్నారు కదా ఫ్రెండ్స్, అదే అనమాట. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరో వీడియోతో ఉంటా. బాయ్.